శ్రీ గురుభ్యో నమః. సద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి శ్రీపాదుకాం పూజయామి నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. గురుకృపా హి కేవలం. ybrant bhakti ప్రేక్షకులకు గురుచరిత్ర శీర్షికకు స్వాగతం. కాశీపురాన్ని చేరుకున్నాడు ఆ మహనీయుడు. అక్కడ కొంతకాలం నివసించారాయన. కాశీ గురించి మనకు తెలియనిదే ఉంది, ఎన్నోసార్లు మనం చర్చ చేసుకున్నాం. అవిముక్తపురి, మోక్షపురి. అక్కడికి వెళితే ఇంకా మోక్షమే, మహాశ్మశానం అది. అక్కడికి మరణించటం కోసమే వెళ్ళేటువంటి మహనీయులు ఎంతోమంది ఉన్నారు. అక్కడ విశ్వేశ్వరుడు స్వయముగా ఉంటాడు కాబట్టి అంతటి ప్రసిద్ధి కలిగినటువంటి పురి మోక్షపురి, కాశీపురి, వారణాసీపురి. అక్కడ వారు కొంతకాలం ఉండి తపస్సు చేసుకుంటూ అష్టాంగ యోగములను, త్రిషవణ స్నానములను, ఎందరో తాపసులను కలుస్తూ వారి దగ్గర ఈ యోగ రహస్యాలను అభ్యసిస్తూ వారు ఉంటుండగా కొందరు ఈ నిత్యము కూడా గమనించటం గమనిస్తున్నారు ఈ పిల్లవాడిని. అప్పటికి చిన్న వయసు ఆయనకి, ఇంకా ఎంత వయసు ఆయనకి, చాలా చిన్నవాడు, పదేళ్ల కుర్రవాడు, ఎనిమిది తొమ్మిదేళ్ల కుర్రవాడు. ఎవరి కుర్రవాడు? త్రికాలముల యందు కూడా సంధ్యావందనాది శుభకార్యములను, సత్కార్యములను, నైమిత్తిక కార్యములను ఆచరిస్తున్నాడు. మణికర్ణిక యందు త్రిసంధ్యముల యందు స్నానం చేస్తున్నాడు. ఈ బాలుడు నిజముగా నాకు తెలిసి సన్యాసానికి అర్హుడే అని ఒక మహనీయుడు అనుకుంటున్నాడు. అలాంటి సమయంలో ఆ కాలంలో కాశీపట్టణంలో జ్ఞానవృద్ధుడు, బ్రహ్మజ్ఞాని, తపస్వి అయినటువంటి కృష్ణ సరస్వతి అనేటువంటి ఒక మహనీయుడు ఉండేటువంటి వాడు. వారు నిత్యము కూడా ఈ మణికర్ణికలో స్నానం చేయడానికి వస్తూ ఉండేవారు. యాథాలాపముగా ఈ పిల్లవాడిని వారు కూడా చూశారు. చూడటంతో ఆపలేదు, ఈ పిల్లవాడిని గమనించటం ప్రారంభించారు. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇతరులకి మహనీయులకి ఉన్న గొప్పతనం ఏమిటి అంటే, ఇతరులు గొప్పవారిని గొప్పవారు అని వదిలేస్తారు, కొంతమంది వారిని సంస్కరిస్తారు. అందరూ అన్ని పనులు చేయలేరు, గుర్తుపెట్టుకోండి. ఈ కృష్ణ సరస్వతి అనేటువంటి మహనీయుడు ఈ పిల్లవాడిని చూస్తున్నాడు. ఈ పిల్లవాడు ఎవరు? త్రికాలముల యందు తన కర్తవ్యాన్ని అతను అనుసరిస్తున్నాడు. మణికర్ణిక యందు త్రి త్రిసంధ్యల యందు స్నానం చేస్తున్నాడు. తాపసులను ఆశ్రయం పొందుతున్నాడు. జ్ఞానాన్ని వృద్ధి చెందుచుకున్నాడు. ఎవరి మహనీయుడు అని ఆ పిల్లవాడిని కొంచెం నిశితంగా పరిశీలించడం ప్రారంభించారు ఆ మహనీయుడు.
చాలామంది ఆ పిల్లవాడండి పిల్లవాడు అని చెప్పి ఆ కృష్ణ సరస్వతి మహాస్వామి వారికి చెప్తున్నప్పుడు ఆయన ఒక్క మాట అన్నారు, నాయనా ఈ బ్రహ్మచారిని మీరు సాధారణ మానవుడిగా చూస్తున్నారేమో, కాదు, నాకెందుకో ఇతన్ని చూస్తూ ఉంటే ఇతనిలో ఒక విశేష అవతారము దృగ్గోచరమవుతున్నది. వయస్సులో పిన్నవాడే కానీ జ్ఞానానికి మాత్రం నమస్కారానికి అర్హుడితను, ఇది నా భావన. ఇతను చిన్నపిల్లవాడు అనేటువంటి మూర్ఖవాదనలు మీరు చేసి అతనిలో ఉన్నటువంటి తపశ్శక్తిని మీరు ఎవ్వరూ కూడా అవమానించకండి. ఇతను నాకు తెలిసి సన్యాసాశ్రమానికి అర్హుడు అన్నారు ఆయన. ఒకసారి మహాభారతాన్ని మనం కనుక స్పృశిస్తే విదురుడు ధర్మరాజుతోటి ఒక మాట అంటాడు, నాయనా ఒక వ్యక్తి గురించి గొప్పగా చెప్పాలి అంటే ముందు ఎదుటి వ్యక్తిని గొప్పగా ఒప్పుకోవాలి అంటే నీలో ఉన్నటువంటి అహంకారము చచ్చిపోయినప్పుడే నీవు ఎదుటి వ్యక్తిని గొప్పవాడిగా అంగీకరించగలవు అన్నటువంటి మాటని విదురుడు ధర్మరాజుతోటి ధర్మ సూక్ష్మాలు వివరించే సమయంలో చెప్తూ ధృతరాష్ట్రుడితో కూడా విదురునీతిలో చెప్తాడు. నైనా ధృతరాష్ట్ర, ఒకసారి నీవు ఎదురుగుండా ఉన్నటువంటి వారు నీకన్నా గొప్పవారు అని అంగీకరించాల్సిన పరిస్థితి వచ్చింది, అంగీకరిస్తున్నావు అంటే ముందు నీలో ఉన్నటువంటి అహంకారము నిర్వీర్యమైనప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది, లేకపోతే అది సాధ్యం కాదు. అంటే ముందు ఎదుటివారిని నేను అంగీకరించాలి అంటే నా మనస్సులో వినయం అనేటువంటి భావన ఉన్నప్పుడే సవినయపూర్వకముగా నేను ఎదుటివారిలో ఉన్నటువంటి గొప్పతనాన్ని అంగీకరించగలుగుతాను. అది గమనించాలి మనం. లేకపోతే ఏమవుతుంది, నాకన్నా ఇతనికి ఏం తెలుసు అనేటువంటి అహంభావం మనిషిని ఆశ్రయిస్తుంది. అదే గీతాచార్యుల వారు మనకి గీతలో చెప్తారు, ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు భజాయతే సంగాత్ సంగాయతే కామః కామా క్రోధాభిజాయతే అంటారు ఆయన. ఈ విషయ పరిశీలన అన్నింటిలో కూడా నాకేం తక్కువ అనుకుంటూ మనం విషయ వస్తువుల యందు కనుక మోహాన్ని కనుక మనం పెంచుకుంటే, నేనే గొప్పవాడు అనేటువంటి మోహంలో నేను బ్రతికితే నాలో ఉన్నటువంటి ఆ అహంకారము ఎదుటివారిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని గుర్తించటంలో వైఫల్యం పొందితే నా కామము, నాలో ఉన్న మోహము క్రోధానికి, క్రోధం నుంచి అహంభావానికి, అట్నుంచి అనవసరమైనటువంటి విషయ లోలలకు అది దారితీస్తుంది. నాలో ఉన్నటువంటి వినయము నన్ను సన్మార్గములో నడిపిస్తుంది, ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి గొప్పతనాన్ని అంగీకరించేటట్టుగా అడుగులు వేయిస్తుంది.
ఎంత సునిశ్చితంగా ఉంది చూడండి ఈ పరిశీలన ఒక్కసారి. అందుకని కృష్ణ సరస్వతి మహాస్వామి వారు తపస్సంపన్నులు కాబట్టి వారికి మాత్రం అర్థమయ్యింది. అందుకనే మన సాంగత్యం ఎప్పుడూ కూడా సత్సాంగత్యమై ఉండాలి. ఈ సత్సాంగత్యం మనం ఏం చేస్తుంది అంటే ఆ భావ పరిమళాలని కూడా ఉత్తమమైనటువంటి ఆస్వాదనకి మనకి అవకాశం ఏర్పాటు చేస్తుంది మనకి. అది కానప్పుడు ఏం జరుగుతుంది? మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ నాకన్నా తక్కువే అనిపిస్తే ఇంకా నాకు నేర్చుకోవడానికి అవకాశం ఏముంది? నాకు ఏం తెలిస్తే అదే వేదం అనుకుంటాను నేను. ఎప్పుడూ జ్ఞానపరిధి లోకో భిన్న రుచి అని ఎట్లయితే అన్నారో ముఖే ముఖే సరస్వతి అన్నటువంటి మహావాక్యాన్ని మనం కూడా మనకు అందించారు పెద్దవాళ్ళు. ప్రతి వ్యక్తి యందు మనం తెలుసుకోదగినటువంటి సూక్ష్మము ఒక ఒక రహస్యము ప్రతి వ్యక్తిలోనూ కూడా ఉంటుంది. అదే దత్తాత్రేయులు వారు బ్రహ్మాండ పురాణంలో చెప్తారు, కారణరహితంగా ఏ ఇద్దరూ కలవరు నాయనా అంటారు వారు. జాగ్రత్తగా గమనించాలి మనం. అందుకని కృష్ణ సరస్వతి స్వామి వారు తోటుగా ఉన్నటువంటి సాధకులకు చెప్తున్నారు, నాయనా మీరు ఇతన్ని చిన్నగాను ఏమి తెలియని వ్యక్తిగా చూస్తారేమో, జాగ్రత్త, ఇతడు నమస్కారానికి అర్హుడితను. జ్ఞానానికి సూచిక కొలమానం ఏమిటి అంటే అతనిలో ఉన్నటువంటి ప్రభావ, ఆ ప్రాభవము, ఆ తేజస్వి అతనికి ఉన్నటువంటి కొలమానం నాయనా. ఆ విధముగా ఒక్కసారి ఆ స్వామివారు ఒక మంచి మాట చెప్తారు అక్కడ. ఏమంటారంటే, విద్వాంసులమైనటువంటి విద్వాంసులు అనుకునేటువంటి మన ఎవ్వరికీ కూడా ఎదుటి వారిని నిందించటం అనేటువంటిది శోభనివ్వదు. ఎంత చక్కటి మాట, ఎంత చక్కటి మాట. విద్వాంసుడికి విద్యార్హతలు లేనివాడికి ఉన్న తేడా ఏమిటి? ఇద్దరూ ఒకేలాగా విమర్శలకు దారి తీస్తున్నారు అనుకోండి, విమర్శల్లోనే జీవితాన్ని గడుపుతున్నారు అనుకోండి, ఇక ఆ జీవితానికి విలువేముంది? ఇక ఈ విద్వాంసుడి యొక్క విద్వత్తుకు విలువేముంది? కాబట్టి మనం ఈ విద్వాంసులము అని చెప్పుకునేటువంటి మనము ఎదుటివారిని దూషించేటువంటి పని మనం చెయ్యొద్దు. ఇలాంటి మహనీయుడు కనుక సన్యసించితే మనలాంటి వాళ్ళకి భక్తి సుస్థిరం చేయగలడు నాయనా వీళ్ళు అని కృష్ణ సరస్వతి స్వామివారు ఆగలేదు. తన శిష్యులకు చెప్పడంతో ఆగలేదు, తాను ముందు పరిగెట్టాడు. వెళ్ళి ఆ బాలుణ్ణి చేరుకున్నారు. మహాప్రభో నమస్కారం. ఆ బాలుడు ఆశ్చర్యచకితుడయ్యాడు. ఎవరినైనా మీరు, ఏమిటిది? నేనేదో జ్ఞానాన్ని సముపార్జించుకోవడం కోసం వారణాసి వచ్చాను, మళ్ళీ మీరు మా ఊళ్ళో ఉన్నటువంటి భక్తులలాగా నా వెంటబడి నమస్కారాలంటూ నా ఈ తపశ్శక్తిని లేకపోతే నా ఈ తపస్సుకు వినియోగించే సమయాన్ని వృధా చేస్తారా ఏమిటి అని అడిగాడు ఆయన. కాదు నాయన, లోకాన్ని ఉద్ధరించేటువంటి క్రమంలో మీరు సన్యాసాశ్రమం స్వీకరించవలసిందిగా మా ప్రార్థన అని ఆ గురుస్వరూపుడైనటువంటి ఆ కృష్ణ సరస్వతి స్వామి వారు ఆ నరహరి అనేటువంటి బాలుణ్ణి అడిగారు. ఇదే గురుగీతలో వ్యాసుడు అద్భుతంగా ఒక మాట చెప్తారు. ఏమని? నీవు గురువుని వెతుక్కుంటూ వెళ్ళక్కర్లేదు నాయనా, గురువే నిన్ను వెతుక్కుంటూ వస్తాడు. అదే మన కర్మ పరిపక్వతకు సూచిక.
గురువు నగురోరధికం, గురువుని మించి దైవం లేదు. అలాంటి గురువు నిన్ను వెతుక్కుంటూ వస్తాడు. అదే కర్మ పరిపక్వతకు సూచిక అని వేదవ్యాస ప్రణీతమైనటువంటి గురుగీతలో స్వామివారు చెప్పారు. అలా గురువు వెతుక్కుంటూ వెళ్ళాడు ఆ మహనీయుణ్ణి. నాయనా, లోకాన్ని ఉద్ధరించటానికి నీవు సన్యాసం స్వీకరించాలయ్యా. నీవు సన్యాసం స్వీకరించటమే కాదు, మాతో పూజలు కూడా అందుకోవాలి నాయనా. కలియుగము రాగా సన్యాసము పనికిరాదని కొందరు అనుచుంటారు. కానీ శంకరా భగవత్పాదుల వారు అట్టి వాదాన్ని ఖండించి వర్ణాశ్రమ విభాగం ఉన్నంత వరకు కలియుగ మందును కూడా సన్యాసము అనుష్ఠరణీయము, అనుష్ఠీయము అని దృఢపరిచి నిరూపించి తాను స్వీకరించారు నాయన. కాబట్టి నీవు సన్యాసము స్వీకరించటం వలన లోకానికి మంచి జరుగుతుంది. మీరు సంసార తారకులు, మీరు మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము మేమందరము అంటే మా యందు ఉన్నటువంటి ఆ భక్తిని మీరు అర్థం చేసుకోదగినది అని కృష్ణ సరస్వతి స్వామి వారు వెళ్ళి ఆ నరహరిని ప్రార్థించగా ఆయన ఇంకెంత గొప్పవాడో చూడండి. మిమ్మల్నే నేను గురువుగా స్వీకరించి మీ ద్వారానే నేను సన్యాసము స్వీకరిస్తాను, మిమ్మల్నే నేను గురువుగా స్వీకరించి మీ ద్వారానే నేను స్వీకరిస్తాను అని ఆనాడు త్రిమూర్త్యాత్మకమైనటువంటి త్రిమూర్త్యావతారమైనటువంటి దత్తాత్రేయ అవతారమైనటువంటి ఆ నరహరికి ఆ సన్యాసాశ్రమ దీక్షను ఇవ్వడంతో నృసింహ సరస్వతి అనేటువంటి పేరుతోటి ఆయన జ్ఞానవృద్ధుడిగా లోకానికి గురువుగా ఆ కృష్ణ సరస్వతి కర కమలముల మీద ఒక మహానుభావుడు ఉద్భవించటం సంభవించింది. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ శిష్యులు అందరూ కూడా ఈ గురు సంప్రదాయం అంటే ఏమిటి అని అడిగారు. ఇప్పుడు చూడండి, ఇది ఎంత ఉత్కృష్టమైనటువంటి సంవాదము అనేది మీకు అర్థమవుతుంది మనకి. గురు సంప్రదాయం అనేటువంటిది ఇప్పుడు నేనో మీరో కల్పించింది కాదు నాయనా. ఆ గురు శబ్దానికి గురు అంధకార నిరోధ, గురువు అంధకారాన్ని తొలగించగలిగినటువంటి సమర్థుడు అన్నారు. అందుకనే లలితా సహస్రనామముల యందు అమ్మవారిని గురుమండల రూపిణిగా మనం కొలుస్తున్నాం. మనం యావత్ గురుమండలానికే ఆవిడ అధిదేవత. ఆవిడ స్త్రీ స్వరూపంలో చూస్తే దక్షిణామూర్తి స్వరూపిణిగా లలితా మహాత్రిపుర సుందరీదేవి అవుతున్నది. పురుష స్వరూపంలో శైవ సాంప్రదాయంలో చూస్తే దక్షిణామూర్తిగా భాసిల్లుతున్నారు. విష్ణు స్వరూపంలో చూస్తే హయగ్రీవుడిగా భాసిల్లుతున్నారు ఆయన. బ్రహ్మస్వరూపంలో చూస్తే నారద మహర్షిగా భాసిల్లుతున్నారు ఆయన. అంతటి మహనీయమైనటువంటిది నాయన గురుస్వరూపము. ఆ గురువు నుంచే ఈ లోకమంతా కూడా జ్ఞానజ్యోతితో వెలుగుతున్నది అని చెప్తూ, గురుపీఠానికి మూలమెవ్వరు? శంకరుడు. ఆయనకి విష్ణువు శిష్యుడయ్యాడు, విష్ణువుకి బ్రహ్మ శిష్యుడయ్యాడు. ఈ బ్రహ్మ విద్యా సాంప్రదాయానికంతటినీ కూడా బ్రహ్మ ద్వారా బ్రహ్మ యొక్క మానసపుత్రుడైనటువంటి వశిష్ఠుడు లోకానికి గురువయ్యాడు.
వశిష్ఠుని ద్వారా శక్తి, శక్తి ద్వారా అతని పుత్రుడైనటువంటి పారాశరుడు వ్యాసుడు, పరాశరుడి యొక్క బిడ్డ వ్యాసుడు, వ్యాసుడు వ్యాసుని వలన శుకుడు ఈ సంప్రదాయాన్ని ఒక వంశక్రమంలో తీసుకురాగలిగారు. ఈ శుకుడికి గౌడపాదులు అనేటువంటి వాడు శిష్యుడయ్యాడు. అతనికి గోవిందాచార్యుడు వారు శిష్యుడయ్యారు. వారికి సాక్షాత్తు శంకరావతారమైనటువంటి శంకర భగవత్పాదుల వారు శిష్యులయ్యారు. అలా బ్రహ్మ విద్యా సాంప్రదాయాన్ని ప్రపంచమునికి ప్రఖ్యాతిగాంచినటువంటి ఈ సాంప్రదాయానికి తెరతీసిన మహనీయుడు శంకర భగవత్పాదుల వారయ్యారు. ఆ శంకరాచార్యుల వారికి శిష్యుడు బోధజ్ఞానాగిరి అనేటువంటి మహనీయుడైతే, వారి శిష్యుడు సింహగిరి ఈశ్వర తీర్థులు, వారి శిష్యుడు నృసింహ తీర్థులు. ఇలా ఆ ఆ పెదప విద్యారణ్య స్వామివారు ఈ బ్రహ్మ విద్యను గ్రహించి వారి శిష్యుడైనటువంటి మలయానందుల వారికి, ఆటు పిమ్మట దేవతీర్థుల వారికి, ఆ దేవతీర్థులు తన శిష్యుడైనటువంటి యాదవేంద్ర సరస్వతి స్వామి వారికి, ఆ యాదవేంద్ర సరస్వతి స్వామి వారు తన శిష్యుడైనటువంటి కృష్ణ సరస్వతి స్వామి వారికి, ఇప్పుడు ఈ కృష్ణ సరస్వతి స్వామి వారు తన శిష్యుడైనటువంటి నృసింహ సరస్వతి స్వామి వారికి శక్తిపాత యోగముతోటి అందించటం, ఈ బ్రహ్మ విద్యను అందించటం జరిగింది నాయనా అని తన శిష్యులందరికీ కూడా చెప్పడం జరిగింది. శిష్య స్వీకారం పిదప నృసింహ సరస్వతిగా ఆయన అవతారం దాల్చి అటు పిమ్మట లోకాన్ని అంతటినీ కూడా కాలిబాటలో తాను ప్రయాణించాలనేటువంటి ఒక సంకల్పంతో కొంతకాలము కాశీపట్టణంలో ఉండి తపస్సు చేసుకోవాలనే లక్ష్యాన్ని ఆయన ఏర్పాటు చేసుకుని ఎంతోమంది శిష్యులు వారి దగ్గరకు చేరి వారి ద్వారా జ్ఞానబోధను పొంది కాశీలో తపస్సుకి వారికి సహకారం అందిస్తూ అటు పిమ్మట కాలిబాటను ఈ లోకాన్నంతటినీ కూడా, ఈ భారతదేశం అంతా కూడా ప్రయాణించాలనేటువంటి సంకల్పానికి బీజం వేసి ఎన్నో ముఖ్య క్షేత్రాలని వాడు పర్యటిస్తూ గంగా సాగర సంగమానికి, అటు పిమ్మట ప్రయాగకు ఆయన వచ్చారు. ఆ ప్రయాగకు వచ్చినప్పుడు మాధవుడు అనేటువంటి ఒక శిష్యుడు వారికి ప్రణమిల్లి వారి దగ్గర శిష్యరికం చేసి జ్ఞానాన్ని సముపార్జించిన పెదప వారిని ఒక విన్నపం అడిగాడు. స్వామి, ఇంతటి మహనీయులైనటువంటి మీ వద్ద నేను కనుక సన్యసాశ్రమం స్వీకరిస్తే నా జన్మ చరితార్థం అవుతుంది, నన్ను మీరు దరి చేర్చుకోవాలి అని అడిగినప్పుడు ఆయన చాలా దయతోటి ఆ మాధవుడికి మాధవ సరస్వతి అనేటువంటి పేరుతోటి బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించి శిష్య సమేతముగా భూమండలం అంతటినీ కూడా పర్యటించడానికి, భూపర్యటన అంటే భారతదేశ పర్యటన చేయడానికి బయ బయలుదేరారు. ఇలా నామధారకుడికి సిద్ధముని నృసింహ సరస్వతి అవతారము శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క అంతర్ధానము పెదప ఏ విధముగా మళ్ళీ పునః వారు అవతారాన్ని తీసుకున్నారు అనేటువంటి సందేహాన్ని నివృత్తి చేస్తూ ఈ వృత్తాంతాన్ని తెలియజేయడం జరిగింది. ఈ విధముగా పదకొండు పన్నెండు అధ్యాయాలు శ్రీ గురు చరిత్ర యందు విశేషమైనటువంటి ఆధ్యాత్మిక రహస్యాలతోటి, జ్ఞాన రహస్యాలతోటి, ఆశ్రమ ధర్మ వివరణతోటి ఒక తాపసి, ఒక సాధకుడు చేయవలసినటువంటి, అనుసరించవలసినటువంటి జీవన విధానాన్ని మనకి తెలియచెప్తూ మనకొక మార్గోపదేశాన్ని, ఒక్కొక్క మనల్ని కార్యోన్ముఖుల్ని చేస్తూ ఒక ఉత్తమమైనటువంటి ప్రబోధాన్ని అందిస్తున్నటువంటి మహత్తరమైన అధ్యాయాలు ఇవి. జీవితము క్షణికము. దీనిని నాకు అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత నేను ఆధ్యాత్మికతను స్వీకరిస్తాను అని చెప్పి మన సమయాన్ని వృధా చేసే అర్హత మనకి లేదు. ఏది ఒక రోజులో రాదు. సాధనా సాధ్యతే సర్వం. ప్రతీదీ కూడా అడుగు ముందుకు వేసి ఆ అడుగుని ఆచరణలో పెడుతూ తెలుసుకున్న జ్ఞానాన్ని సాధనలోకి మార్చి, సాధన లేనటువంటి జ్ఞానము నిష్ఫలము. మనం తెలుసుకున్న జ్ఞానాన్ని ఆచరణలో పెట్టి సాధన ద్వారా పరిపక్వత చేసుకుని తద్వారా జ్ఞాన సముపార్జనతోటి ఈ జీవితాన్ని అర్థవంతంగా జీవించటమే మానవ జీవితానికి ఉన్నటువంటి లక్ష్యము, పరమార్థము. ఇది గ్రహించి గురువులను ఆశ్రయించి గురు శుశ్రూషతోటి మన యొక్క జ్ఞాన పరిపక్వతను పెంచుకుని తద్వారా అహంకారరహితంగా సవినయంగా జీవించటం అనేటువంటి పరమావధిని మనం పొందాలి అని ఆశిస్తూ ప్రార్థిస్తూ సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. శ్రీరామరక్ష.